స్వచ్ఛత, నాణ్యత, పరిశుభ్రత ఇవి కేజీబీవీలోని ఎస్ఓపి ప్రత్యేకత. తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్ అన్నారు ప్రముఖ కవి గురజాడ అప్పారావు. అలాంటి తిండి అందరికీ అవసరమే. ఎదిగే పిల్లలకు అది మరీ ముఖ్యం. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. వారి ఆరోగ్యమే భావి భారతానికి కొండంత బలం. అందుకే కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో చదివే పిల్లలకు నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. దీనికోసం ప్రత్యేకమైన విధానాన్ని అమలు చేస్తున్నారు. అదే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఎస్ఓపి. ఆహారాన్ని వండి వడ్డించడం మొదలుకొని వేస్టేజ్ను పారేసే వరకు ప్రతిదీ ఒక క్రమ పద్ధతిలో జరిగేందుకు ఎస్ఓపి ఉపయోగపడుతుంది.
ఎవరూ ఏదీ మర్చిపోకుండా అన్ని పనులు సక్రమంగా జరిగేలా చూడడమే ఎస్ఓపి ముఖ్య ఉద్దేశం. ఫుడ్ కమిటీ సభ్యులు, ఏఎన్ఎంలు వీటిని పర్యవేక్షిస్తారు. దీన్ని తొమ్మిది సెక్షన్లుగా వర్గీకరించారు. సన్నాహక చర్యలు, ఆహార పదార్థాలను తీసుకోవడం, నిల్వ చేయడం, వండడం, వడ్డించడం, శుభ్రపరచడం, వ్యర్థాలు పారవేయడం, సిబ్బంది విధులు, కావలసిన వనరులు, వాటి పరిమాణం. ఈ సెక్షన్లలో మొదటిగా చెప్పుకోవాల్సింది ప్రిపరేటరీ యాక్టివిటీస్ గురించి. అంటే ముందుగా చేయాల్సిన పనులన్నమాట. పొడి సరుకుల్ని నెలకు ఒకసారి, త్వరగా పాడైపోయే వాటిని వారానికి మూడు సార్లు పంపాల్సిందిగా కోరడం, అనగా ఇండెంట్ పెట్టడం. క్లీనింగ్ ఏజెంట్లను, క్లీనింగ్కి ఉపయోగించే మిగతా వస్తువులను సమకూర్చుకోవడం, వంట చేసేందుకు, వడ్డించేందుకు అవసరమైన పాత్రలు సిద్ధం చేసుకోవడం వంటివి దీంట్లో ఉంటాయి. వంట మనుషులు, ఏఎన్ఎంలకు శిక్షణ ఇవ్వడం, సమీక్ష జరపడం, టెండర్లో ఖరారు చేసే బ్రాండ్ల వస్తువులు మాత్రమే సరఫరా అయ్యేలా చూడటం, దీనికోసం జిల్లా స్థాయిలో జెండర్ ఈక్విటీ కోఆర్డినేటర్ టెండరర్స్తో సమావేశాలు చేపట్టడం, ఇలాంటివి ఇందులో ఉంటాయి. వంటశాలల్లో ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల జరిగే క్లీనింగ్ షెడ్యూల్ను ప్రదర్శించడం, లాగ్ బుక్ను నిర్వహించడం వంటివి కూడా మొదటి సెక్షన్ పరిధిలోకి వస్తాయి.
ఇక రెండవది ఫుడ్ ఐటమ్స్ను తీసుకోవడం. ఎస్ఓపి సభ్యులు సామాగ్రిని తీసుకునేటప్పుడు అన్ని వస్తువుల బ్రాండ్లు, స్పెసిఫికేషన్లు ఖచ్చితంగా తనిఖీ చేయాలి. టెండర్లలో పేర్కొన్నవి కాకుండా వేరేవి ఉంటే అలాంటి వాటిని అంగీకరించకూడదు, పక్కన పెట్టేయాలి. ఆయా వస్తువుల బరువు, పరిమాణంతో పాటు గడువు తేదీని క్షుణ్ణంగా పరిశీలించాలి. ఎక్స్పైరీ డేట్ కనీసం రెండు నెలలున్న వస్తువులను మాత్రమే తీసుకోవాలి. పొడి ఐటమ్స్ ప్యాక్లు డ్యామేజ్ అయ్యాయా లేక వాటిలో ఏవైనా లోపాలు, లీకేజీలు, కీటకాలు ఉన్నాయా తనిఖీ చేయాలి. ఒకవేళ డ్యామేజ్ ఉంటే వాటిని అంగీకరించకూడదు, వెంటనే రిటర్న్ పంపించాలి. పండ్లు, కూరగాయలు పాడైపోతే వాటిని తీసుకోకూడదు. డ్యామేజీ అయిన క్యాన్ లేదా ప్యాకెట్ కనిపిస్తే వెంటనే మెస్ ఇన్ఛార్జ్ టీచర్ మరియు ఎస్ఓ దృష్టికి తీసుకువెళ్లాలి. ఏ రోజైతే వాటిని తీసుకున్నారో ఆ తేదీతో మార్క్ చేసి పెట్టాలి.
ఎస్ఓపిలో మూడవది స్టోరేజ్. వస్తువులు నిల్వ చేసే ప్రాంతం తేమ లేకుండా పొడిగా ఉండేలా చూసుకోవాలి.
వెంటిలేషన్ అనేది అక్కడ తప్పనిసరి. ఇక కిటికీ షట్టర్లు, కిచెన్ స్టోర్లకు మెష్లు ఖచ్చితంగా ఉండాలి. బియ్యం, ఇతర వస్తువులను నేరుగా నేలపై నిల్వ చేయకూడదు. చెక్క లేదా ప్లాస్టిక్ ప్లాంక్ పై కాస్త ఎత్తైన ప్రదేశంలో వాటిని స్టోర్ చేయాలి. పురుగులు, కీటకాల నుండి ఫుడ్ ఐటమ్స్ను రక్షించేందుకు బాక్సులు లేదా సంచులను ఉపయోగించడం ఉత్తమం. మిగిలిపోయిన పప్పులు, ఇతర పాత వస్తువులను కొత్త వాటితో కలపకూడదు. పండ్లు, కూరగాయల విషయంలో రోజుకు రెండుసార్లు సార్టింగ్ జరగాలి. పాడైపోయిన వాటిని ఎప్పటికప్పుడు తీసేయాలి. పండ్లు, కూరగాయలను నెట్టెడ్ లేదా కాటన్ క్లాత్తో చుట్టి పెట్టాలి. వాటిని నిల్వ చేసే ప్రదేశాలను రోజు శుభ్రపరచాలి. తేమ లేకుండా పొడిగా ఉండేలా చూసుకోవాలి. డ్రై ఐటమ్స్ స్టోర్ చేసే డబ్బాలను కనీసం నెలకు ఒకసారి కడగాలి. క్లీనింగ్ ఏజెంట్స్, క్రిమి సంహారకాలు, ఇతర కెమికల్స్ను ఆహార పదార్థాలకు దూరంగా ఉంచాలి.
ఇక స్టాక్ను మంజూరు చేయడం, నియంత్రించడంలో ఫుడ్ కమిటీ సభ్యులు మరియు స్పెషల్ ఆఫీసర్లు కీలకంగా వ్యవహరిస్తారు. స్టోర్లను యాక్సెస్ చేయడంతో పాటు నియంత్రించే అవకాశం వారికి మాత్రమే ఉంటుంది. వస్తువుల ప్రాధాన్యాన్ని బట్టి రోజులో ఒకసారి జారీ చేయాలి. ఆ వివరాలను ఇష్యూ రిజిస్టర్లో నమోదు చేసిన తరువాత ఇద్దరు ఫుడ్ కమిటీ సభ్యులు, head cook, accountant, special officer దానిపై సంతకం పెట్టాలి. స్టోరుకు బాధ్యత వహించే వ్యక్తుల ద్వారా మాత్రమే ఆయా వస్తువులు జారీ చేయబడతాయి. ఇక ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ విధానం ప్రకారం మొదట వచ్చిన వస్తువులను ముందుగా వాడాలి. ఎక్స్పైరీ డేట్ ఆధారంగా వాటిని నిల్వ చేయాలి. ఐటమ్స్ను తీసుకునేందుకు ఉపయోగించే స్కూప్స్, లేబుల్స్, కొలిచే కప్పులు, పాత్రలు పొడిగా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. వీటితో పాటు వంటగదిని సిద్ధం చేసుకోవడము ముఖ్యమే. కిచెన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన నియమాలు దీని పరిధిలోకి వస్తాయి. వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. ఎలుకలు, బల్లులు, ఇతర కీటకాలు రాకుండా చూసుకోవాలి. వెలుతురు బాగా వచ్చేలా వెంటిలేషన్ ఏర్పాటు చేసుకోవాలి. దీనికోసం కిటికీలు ఉపయోగపడతాయి. ఇక వంటగదిలో ఫ్లోర్ జారుడుగా కాకుండా కడిగేందుకు వీలుగా ఉండాలి. వంట పాత్రలను ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి. వాటిని ఫ్లోర్కు కనీసం అరడుగు ఎత్తులో పెట్టుకోవాలి. కిచెన్ పరిసరాలు, పైకప్పును ప్రతిరోజూ తనిఖీలు చేయాలి. బల్లులు, సాలెపురుగులు వంటివి కనిపిస్తే వాటిని తొలగించి చేతులు కడుక్కుని ఆ తర్వాత వంట మొదలు పెట్టాలి. కుకింగ్ చేసేటప్పుడు కిచెన్ ప్రోటోకాల్స్ ఉంటాయి. అవేంటంటే వంట చేసేవాళ్లు తప్పనిసరిగా వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. యాప్రాన్, హెడ్ గేర్, మాస్కులు ధరించాలి. గోర్లు కత్తిరించుకోవాలి. జుట్టును ముడివేసుకోవాలి. చెప్పులు కిచెన్ బయటే వదిలేయాలి. వంట చేసే ముందు కాళ్ళు చేతులు సబ్బుతో శుభ్రంగా కడుక్కోవాలి. వాళ్ళు ఒకవేళ గ్యాస్ట్రో ఎంటరైటిస్, కామెర్లు, టీబీ, చర్మ వ్యాధులు లేదా ఇతర అంటువ్యాధులతో బాధపడుతుంటే ముందుగానే తెలియచేయాలి. జలుబు, దగ్గు ఉంటే తప్పనిసరిగా మాస్క్ వేసుకోవాలి. వంటవాళ్లు, ఇతర సిబ్బంది ఎలాంటి బ్యాగులు కానీ వ్యక్తిగత వస్తువుల్ని కానీ లోపలికి తీసుకువెళ్లకూడదు. కట్టింగ్ బోర్డులు, కత్తులు, ఇతర పరికరాలను ఎప్పటికప్పుడు శుభ్రపరచాలి. వాటిని సేఫ్గా ఉంచుకోవాలి. వంటకు కావలసిన సామాగ్రి, పదార్థాలను ముందుగానే ఒక దగ్గర సర్దుకోవాలి. కిచెన్ ఏరియాను ఎటువంటి చెత్తా చెదారం లేకుండా క్లీన్గా పెట్టుకోవాలి. కోసి ఉంచిన కూరగాయలు, ఇతర సామాగ్రిని వంట చేసే వరకు జాగ్రత్తగా నిల్వ చేయాలి. హెడ్ కుక్ ఇచ్చే సూచనలను పాటించాలి. వండిన ప్రతి ఆహార పదార్థాన్ని వడ్డించే ముందు హెడ్ కుక్, ఎస్ఓ లేదా డ్యూటీ టీచర్ పరిశీలించాలి. వడ్డించేందుకు ఉపయోగించే పాత్రలు శుభ్రంగా ఉండేలా చూడాలి. కుక్కర్లు, మిక్సీల పనితీరును పరిశీలించాలి. వాటి సేఫ్టీ వాల్స్, గ్యాస్ కట్లను తరచూ చెక్ చేయాలి. శుభ్రతకు సంబంధించిన పనులను ఏఎన్ఎంలు పర్యవేక్షించాలి. వంటశాలలో ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెలా జరిగే క్లీనింగ్ షెడ్యూల్ను డిస్ప్లే చేయాలి. దాన్ని ప్రతిరోజు సేకరించి కంపోస్ట్గా మార్చేందుకు కేజీబీవీ ప్రాంగణాలలో తగిన ఏర్పాట్లు చేయాలి. ఎస్ఓపిలో తర్వాతి సెక్షన్ కుకింగ్. వంట చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ పురుగులు పట్టిన బియ్యం లేదా రవ్వను ఉపయోగించొద్దు. క్వాలిటీ ఉన్న సామాగ్రిని మాత్రమే వినియోగించాలి. వంట మొదలయ్యే ముందు మెస్ ఇన్ఛార్జ్ తప్పనిసరిగా కిచెన్లోకి వెళ్లి పర్యవేక్షించాలి. బియ్యం, ఇతర వస్తువులు నాణ్యంగా, శుభ్రంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. వంట చేసేవాళ్లు కూరగాయలను కత్తిరించే ముందు వాటిని ఉప్పు నీటిలో పది నిమిషాలు నానబెట్టి తర్వాత మంచినీటితో కడగాలి. వంట కోసం సురక్షితమైన నీటిని మాత్రమే వాడాలి. కుకింగ్ ప్రాసెస్ను జాగ్రత్తగా చేయాలి. వండిన పదార్థాల్లో కీటకాలు, పురుగులు పడినట్లయితే వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యార్థులకు వడ్డించకూడదు. బంగాళాదుంపలు, క్యారెట్లు వండే ముందు తప్పనిసరిగా తొక్కను తీసేయాలి. మాంసాహారం అయితే మొదటిగా దాన్ని పలుమార్లు బాగా కడగాలి. ఇక ఐదో సెక్షన్ సర్వింగ్, అంటే వండిన పదార్థాలను విద్యార్థులకు వడ్డించడం. ఇందుకోసం క్లీన్ చేసిన పాత్రలు, స్పూన్లు, ఇతర సామాగ్రిని మాత్రమే వినియోగించాలి. పిల్లలందరికీ సర్వ్ చేయడానికి డైనింగ్ డ్యూటీ సిబ్బందిని నియమించుకోవాలి. వడ్డించేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ ప్రాసెస్ పూర్తయ్యే వరకు నిశితంగా పరిశీలించాలి. వడ్డించే సమయంలో ఆహార పదార్థాలను పెట్టే పాత్రలు పెద్దగా ఉంటే వాటిని మూతతో సగం కవర్ చేయాలి. ఆ తర్వాతి సెక్షన్ డైనింగ్. దీనికోసం వడ్డించే ప్రాంతాన్ని తినే ముందు, తర్వాత శుభ్రపరచాలి. విద్యార్థులు క్యూలో ఉన్నప్పుడు, తినేటప్పుడు తగినంత దూరం పాటించేలా చూడాలి. డైనింగ్ ఏరియాలోకి వెళ్లే ముందు స్టూడెంట్స్తో పాటు సూపర్వైజర్లు, సిబ్బంది కూడా చేతులను తప్పనిసరిగా కడుక్కోవాలి. భోజనాలు చేసే ప్రదేశంలో బాగా వెలుతురు ప్రసరించాలి. తినేటప్పుడు క్రమశిక్షణ పాటించేలా చూసే బాధ్యతలను తరగతికి ఇద్దరు చొప్పున విద్యార్థులకు అప్పగించవచ్చు. ఇక ఆరవ సెక్షన్ క్లీనింగ్. ప్రతిరోజు వంటగదిని మూసేసే ముందు డైనింగ్ ఏరియా, స్టవ్లు, అన్ని వంట పాత్రలు, మిక్సీలు, గ్రైండర్లు శుభ్రం చేసుకోవాలి. అలాగే డైనింగ్ ఏరియాలో ఫ్లోర్ను క్లీన్ చేయాలి.
నీటి నిలవ కోసం ఉపయోగించే క్యాన్లు, డ్రమ్ములను కూడా ప్రతిరోజు కడగాలి. ప్లేట్లు, కత్తిపీట, వడ్డనకు ఉపయోగించే పరికరాలను శుభ్రపరచాలి. వంటగదిలో వాడే తువాళ్లు, నాప్కిన్లను ఎప్పటికప్పుడు ఉతికి ఆరేయాలి. ఆ తర్వాతది కిచెన్ ఫుడ్ వేస్టేజ్ని పారేయడం. దీనికోసం ముందుగానే తడి, పొడి చెత్తను వేరుగా పెట్టుకోవాలి. తడి చెత్తను వంటగదికి దూరంగా మూత ఉన్న డబ్బాలో వేసుకోవాలి. వ్యర్థాలను రోజువారీగా పారేసేందుకు తగిన ఏర్పాట్లు చేసుకోవాలి. పెస్ట్ కంట్రోల్ కోసం తగిన చర్యలు తీసుకోవాలి. ఫుడ్ ఐటమ్స్ తీసుకునేటప్పుడు ఇద్దరు ఫుడ్ కమిటీ సభ్యులు ఖచ్చితంగా ఉండాలి. ఇక పరిశుభ్రతను పర్యవేక్షించే బాధ్యతలు ఏఎన్ఎంలు, కిచెన్ సర్వింగ్ ఏరియా నిర్వహణను వంట చేసేవాళ్లు చూసుకుంటారు. ఫుడ్ ఐటమ్స్ జారీ చేయడం, స్వీకరించడం వంటి పనులను మెస్ ఇన్ఛార్జీలు పర్యవేక్షిస్తారు. స్టాక్ మరియు ఇష్యూ రిజిస్టర్ను మెయింటైన్ చేయడం అకౌంటెంట్ బాధ్యత. వడ్డించే ఆహార పదార్థాల నాణ్యతను తెలుసుకోవడంలో స్టూడెంట్స్ లీడర్స్ సహాయపడతారు.
వీటితో పాటు యాప్రాన్లు, హెడ్ గేర్లు, హ్యాండ్ వాష్లు, సబ్బులు, విండో మెష్లు, ఎగ్జాస్ట్ ఫ్యాన్లు, క్లీనింగ్ లిక్విడ్లు, సోప్స్ ఇలా రిసోర్స్ రిక్వైర్మెంట్ను చివరి సెక్షన్ కింద చేర్చారు. ఇవన్నీ కలిసిన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ద్వారా ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో నాణ్యమైన, రుచికరమైన, స్వచ్ఛమైన ఆహారాన్ని స్టూడెంట్స్కు అందిస్తున్నారు. అలా ఆరోగ్య సంరక్షణపై ప్రత్యేక దృష్టి సారిస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్నారు.